అందరికీ నమస్కారము. మార్గశిర మాసంలో విష్ణు దర్శనము మంగళగిరి పానకాల స్వామి ఆలయం అని ఈ వీడియోని విడుదల చేస్తున్నాం. మంగళగిరిలో నరసింహస్వామి పానకాల స్వామి అంటారు. లక్ష్మీదేవి కూడా అక్కడ వెలిసి ఉన్నది. ఆగ్రహాన్ని అంటే లక్ష్మీదేవి నరసింహస్వామి యొక్క ఆగ్రహాన్ని తగ్గించింది అని పెద్దలు చెప్తారు. అయితే మంగళగిరిలో అన్న పేరు సర్వమంగళాదేవి యొక్క అంటే పార్వతీదేవి అయినప్పుడు కూడా లక్ష్మి కూడా ఆ అంశలోనే కదా. ఇక్కడి దేవాలయంలో భక్తులు ప్రహ్లాదునికి తర్వాత అమ్మవారి ఇదైనటువంటి అవతారమైనటువంటి లీలావతీదేవి ఇద్దరికి కూడా దేవాలయ గర్భగుడిలో స్థానాన్ని కల్పించారు. సౌకర్యాలు మెరుగుపరిస్తే ఇది పెద్ద పుణ్యక్షేత్రమే అవుతుంది. అయితే ఇక్కడ ఉండేటి విశేషం ఏంటంటే నరసింహస్వామి యొక్క నోరు తెరిచి ఉంటే అందులో పానకం పోస్తారు. అదే ప్రసాదంగా కూడా.